హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకు అంతర్జాతీయ జనాభా దినోత్సవం గురించి చెబుతున్నాను. ప్రతి సంవత్సరం జూలై పదకొండున అంతర్జాతీయ జనాభా దినోత్సవం, వరల్డ్ పాపులేషన్ డే నిర్వహించబడుతుంది. ఈ దినోత్సవం ప్రపంచవ్యాప్తంగా జనాభా సమస్యలను మరియు వాటి ప్రభావాలను గుర్తించి అవగాహన కల్పించడానికి ప్రత్యేకంగా రూపొందించబడింది. అంతర్జాతీయ జనాభా దినోత్సవం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో United Nations Development Programme U N D P ఆధ్వర్యంలో ప్రారంభించబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రపంచ జనాభా ఐదు బిలియన్లు చేరుకున్న తేదీగా గుర్తింపు పొందిన జూలై పదకొండుని ఆ దినోత్సవం కోసం ఎంచుకున్నారు. ఇప్పుడు ప్రపంచ జనాభా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు చరిత్ర, థీమ్ మరియు ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. చరిత్ర. ప్రపంచ జనాభా దినోత్సవం ప్రతి సంవత్సరం జూలై పదకొండున జరుపుకుంటారు. ఈ దినోత్సవం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఐక్యరాజ్యసమితి అభివృద్ధి ప్రణాళికా మండలి ద్వారా ప్రారంభించబడింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ప్రపంచ జనాభా ఐదు బిలియన్లకు చేరుకున్న సమయంలో ఫైవ్ బిలియన్ డే అనే సంఘటన ప్రజల శ్రద్ధను ఆకర్షించింది. దీనిని గుర్తించి ఐక్యరాజ్యసమితి జనాభా సమస్యలపై అవగాహన పెంచడానికి ఈ దినోత్సవాన్ని స్థాపించింది. రెండు వేల ఇరవై నాలుగు థీమ్. ప్రపంచ జనాభా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ జనాభా మరియు అభివృద్ధి, ప్రజల సంక్షేమం కోసం ప్రయోజనాలను వాడుకోవడం గా ఉంది. ఈ సంవత్సరాది థీమ్ జనాభా సమస్యలను సమర్థవంతంగా పరిష్కరించడం ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని, సంక్షేమాన్ని పెంచడంపై దృష్టి సారిస్తుంది. ఇది ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రణాళికలు రూపొందించడం, జనాభా నియంత్రణ, ఆరోగ్య సేవలు అందించడం వంటి అంశాలను కవర్ చేస్తుంది. ప్రాముఖ్యత. ప్రపంచ జనాభా దినోత్సవం ప్రధాన లక్ష్యం జనాభా సమస్యలపై అవగాహన పెంచడం మరియు ఈ సమస్యల పరిష్కారానికి సంబంధించి ప్రభుత్వాలు, సంస్థలు మరియు సామాజిక సమూహాలు చేయాల్సిన కృషిని ప్రోత్సహించడం. జనాభా పెరుగుదల వల్ల పర్యావరణం, ఆర్థిక పరిస్థితులు మరియు ప్రజల ఆరోగ్యంపై వివిధ ప్రభావాలు ఉంటాయి. ఈ దినోత్సవం ద్వారా ఈ సమస్యలపై దృష్టి సారించి భవిష్యత్తులో మరింత సమర్థవంతమైన పరిష్కారాలను కనుగొనడం లక్ష్యం. ముఖ్యాంశాలు. జనాభా నియంత్రణ, సరైన కుటుంబ ప్రణాళిక మరియు జనాభా నియంత్రణ చర్యలు తీసుకోవడం. ఆరోగ్య సేవలు, ప్రజలకు మెరుగైన ఆరోగ్య సేవలు అందించడం, ముఖ్యంగా మహిళలు మరియు పిల్లలకు. పర్యావరణ పరిరక్షణ, జనాభా పెరుగుదల వల్ల పర్యావరణానికి కలిగే ప్రభావాలను తగ్గించడం. సమానత్వం, సమాన హక్కులు మరియు లింగ సమానత్వం సాధించడంపై దృష్టి.
ప్రపంచ జనాభా దినోత్సవం ద్వారా జనాభా పెరుగుదల సమస్యలను సుదూర దృష్టితో పరిశీలించడం, ఆ సమస్యల పరిష్కారానికి సక్రమ మార్గాలను అన్వేషించడం మరియు ప్రజల జీవితాలను మెరుగుపరచడం ప్రధాన లక్ష్యం. ముఖ్య ఉద్దేశాలు. జనాభా సమస్యలు. ప్రస్తుత ప్రపంచ జనాభా పెరుగుదల, శ్రామిక వలసలు మరియు పెరుగుతున్న వృద్ధుల జనాభా వంటి సమస్యలపై అవగాహన పెంచడం. కుటుంబ నియంత్రణ. సమర్థవంతమైన కుటుంబ నియంత్రణ పద్ధతులపై సమాచారం అందించడం మరియు ప్రోత్సహించడం. లింగ సమానత్వం. మహిళల హక్కులు, మహిళా శిశు లింగ నిర్ణయం మరియు లింగ సమానత్వంపై దృష్టి సారించడం. గర్భిణీ మహిళల ఆరోగ్యం. గర్భిణీ స్త్రీల ఆరోగ్యం, ప్రసవ సమయంలో సంభవించే సమస్యలు మరియు సురక్షిత ప్రసవంపై అవగాహన కల్పించడం. సుస్థిర అభివృద్ధి. జనాభా పెరుగుదల మరియు వనరుల వినియోగం మధ్య సమతౌల్యం కల్పించడం. అంతర్జాతీయ జనసంఖ్య దినోత్సవం సందర్భంగా చేపట్టే నమూనా కార్యకలాపాలు. ఒకటి. అవగాహన సదస్సులు. జనాభా సమస్యలు మరియు పరిష్కారాలు. జనాభా పెరుగుదల, వలసలు మరియు వృద్ధుల జనాభా వంటి అంశాలపై నిపుణులతో చర్చ. కుటుంబ నియంత్రణ పద్ధతులు. సమర్థవంతమైన కుటుంబ నియంత్రణ పద్ధతులపై సదస్సులు, ప్రజలకు అవగాహన కల్పించడం. రెండు. ఆరోగ్య శిబిరాలు. గర్భిణీ స్త్రీల ఆరోగ్య పరీక్షలు. గర్భిణీ స్త్రీలకు ఉచిత ఆరోగ్య పరీక్షలు, సలహాలు మరియు సురక్షిత ప్రసవం గురించి సమాచారం. ప్రత్యేక వైద్య శిబిరాలు. కుటుంబ నియంత్రణ పద్ధతులపై వైద్య సలహాలు మరియు సేవలు అందించడం. మూడు. విద్యా కార్యక్రమాలు. పాఠశాలలు మరియు కాలేజీలలో వర్క్షాపులు. యువతకు జనాభా సమస్యలపై అవగాహన కల్పించడం. సైన్స్ మరియు హ్యూమానిటీస్ విద్యార్థులకు ప్రత్యేక కార్యక్రమాలు. ప్రదర్శనలు. విద్యార్థులు తయారు చేసే ప్రదర్శనలు, జనాభా సమస్యలను వివరించే ప్రాజెక్టులు. నాలుగు. సామాజిక కార్యక్రమాలు. ర్యాలీలు మరియు రోడ్ షోలు. ప్రజల అవగాహన కోసం ర్యాలీలు మరియు రోడ్ షోలు నిర్వహించడం. పరిశుభ్రత మరియు ఆరోగ్యంపై ప్రచారం. పరిసరాల పరిశుభ్రత మరియు సురక్షిత నీరు, ఆరోగ్య భద్రతపై అవగాహన కార్యక్రమాలు. ఐదు. సాంస్కృతిక కార్యక్రమాలు. పాటలు మరియు నాటకాలు. జనాభా సమస్యలపై అవగాహన కల్పించే పాటలు మరియు నాటకాలు ప్రదర్శించడం. పోటీలు. అణువణువునా విస్తరించి ఉన్న సమస్యలపై వ్యాసరచన, పుస్తక సమీక్ష మరియు డ్రాయింగ్ పోటీలు నిర్వహించడం. ఆరు. మీడియా మరియు సోషల్ మీడియా ప్రచారం. వీడియోలు మరియు డాక్యుమెంటరీలు. జనాభా సమస్యలపై వీడియోలు, డాక్యుమెంటరీలు రూపొందించి ప్రసారం చేయడం. సోషల్ మీడియా ప్రచారం. సోషల్ మీడియా వేదికలపై ప్రత్యేక పోస్టులు, ఇన్ఫోగ్రాఫిక్స్ మరియు కథనాలు పంచుకోవడం. ఏడు. భాగస్వామ్య కార్యక్రమాలు. సంస్థలతో భాగస్వామ్యం. ప్రభుత్వ, గౌరవ సంస్థలు మరియు స్థానిక సంస్థలతో కలిసి కార్యక్రమాలు నిర్వహించడం.
ప్రజాప్రతినిధులతో చర్చలు. స్థానిక ప్రజాప్రతినిధులు మరియు నాయకులతో చర్చలు, సమస్యలపై అవగాహన కల్పించడం. ముగింపు. అంతర్జాతీయ జనసంఖ్య దినోత్సవం ప్రపంచ జనాభా సమస్యలపై అవగాహన పెంచడానికి మరియు పరిష్కారాలను కనుగొనడానికి ఒక ముఖ్యమైన అవకాశం. ప్రతి సంవత్సరం జూలై పదకొండున జరుపుకునే ఈ దినోత్సవం కుటుంబ నియంత్రణ, గర్భిణీ స్త్రీల ఆరోగ్యం, లింగ సమానత్వం మరియు సుస్థిర అభివృద్ధి లక్ష్యాలపై దృష్టి సారిస్తుంది. ఈ దినోత్సవం సందర్భంగా నిర్వహించే వివిధ కార్యక్రమాలు, సెమినార్లు మరియు ఆరోగ్య శిబిరాలు ప్రజలకు అవగాహన కల్పించడంలో మరియు సమర్థవంతమైన చర్యలను ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. సమాజంలో ప్రతి ఒక్కరూ జనాభా పెరుగుదల ప్రభావాలను అర్థం చేసుకుని సుస్థిర భవిష్యత్తు కోసం చర్యలు తీసుకోవడం అవసరం. అంతర్జాతీయ జనసంఖ్య దినోత్సవం ప్రతి ఒక్కరికి ఈ విషయానికి గుర్తు చేయడానికి మరియు సుస్థిర అభివృద్ధికి మార్గదర్శకంగా ఉండటానికి ఒక అవకాశం. సమగ్ర అభివృద్ధి, సురక్షిత జీవితం మరియు సమాన హక్కులు అందరికీ అందుబాటులో ఉండటానికి ప్రతి ఒక్కరూ కృషి చేయడం ఎంతో ముఖ్యము. తదుపరి వీడియోలో మరికొన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం.